సంవత్సరము ప్రజా కవి మాకు అత్యంత ఆత్మీయులు అసైదుల ఆరతి అంటే గుర్తొచ్చేది కోదారి శ్రీను. మన ప్రాంతం వాసి, గుండాల మండలం గంగాపురం. నిరంతరము శ్రమిస్తూ ప్రభుత్వ పాఠశాల మీద, ఉపాధ్యాయుల మీద గురువులు మీరు దేవుళ్ళు అనే పాట ఉన్నది. అవి ఇప్పుడు సార్ను మాట్లాడవలసిందిగా, కోదారి శ్రీను గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
సభకి నమస్కారం. ముందుగా ఎమ్మెల్యే గారు చాలా షెడ్యూల్ బిజీ ఉండే వారికి వెళ్ళడానికి, అయినా సరే మన్నించి మాకు అవకాశం ఇచ్చిండు. వారికి అందరు చప్పట్ల ద్వారా ఒక అర్ధగంట ఉండాలని చప్పట్లు గట్టిగా కొట్టి గట్టిగా కొట్టి సార్ అర్ధగంట కూర్చోవాలని చెప్పాలి మీరు. ఎందుకంటే పిల్లలు, ఈ పిల్లలు అణగారిన వర్గాల నుండి, ఆవేదనల నుండి, అసమానతల నుండి, ఆలోచనల నుండి, ఎన్నో ఓర్పులు నిట్టూర్పుల నుండి కేవలం మా బతుకు మా జీవితానికి వెలుగునిచ్చే ఒక సర్కారు బడి ఒక్కటే మాకు దిక్కని చెప్పి ఇక్కడికి వచ్చిన పిల్లల సార్ వీళ్ళు. ఈ పిల్లలకు ఎంతో చేయూతగా ఉండి ఇంతమంది నిజానికి పాఠశాలలో కార్యక్రమం అంటే ఎవరు రారు, ఆ బడిలో ఏదో లొల్లవుతుంది సార్ లేదా పిల్లలు కార్యక్రమం చేసుకుంటారు అని చెప్పి పక్క నుండి వెళ్ళిపోతారు. కానీ పూర్వ విద్యార్థులు, పూర్వ ప్రముఖులు, electronic media and print media, drama youth అందరూ కూడా ప్రతి ఒక్కరి ఈ కాంపౌండ్ వాళ్ళకి వచ్చిన అందరికీ కూడా పిల్లల తరఫున నేను స్వాగతం పలుకుతున్నాను. పిల్లలు ఈరోజు వాళ్ళు అనుకుంటారు, ఎంత గొప్పగా ఊహించుకుంటారు అంటే, వాళ్ళు సాంస్కృతిక కార్యక్రమాల పేరు మీద వాళ్ళు ఒక నెల రోజుల నుండి కష్టపడి నేర్చుకున్న ఆ అవి ప్రదర్శించడానికి వాళ్ళు దుస్తులు అలంకరించుకొని ఆనందంతో కూర్చున్నారు, మా టైం ఎప్పుడు వస్తుంది మేము ప్రదర్శించాలని. కానీ మనము ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమంతో కొన్ని అనుభవాలు షేర్ చేసుకుంటూ అందరము ఆత్మీయంగా కలవడం జరిగింది. ఈ సభ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సభా అధ్యక్షులు మా గురువు గారు, నిజానికి కూడా నాకు అనిపించింది, సారు ఏ స్కూల్లో ఏ పాఠశాల అయితే చదువు చెప్తున్నాడో అక్కడ నేను శిష్యుడైతే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ చల్లని సముద్ర గర్భం దాగిన పడ భాగలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులు ఎందరో, ఆ భాస్కరులో ఒక భాస్కరుడు ఈ ప్రధానోపాధ్యాయులు. నిజానికి కూడా ఒక ఆశయం, సంకల్పం, ఒక వృత్తిలో ఉన్నటువంటి నైపుణ్యం ఏంటంటే, అందరూ బోధన పద్ధతిలో అందరూ కూడా విద్యార్థులకు బోధన చేస్తారు. కానీ సామాజిక స్పృహ, ఒక సాంఘిక బాధ్యత, ఒక అసమానతల నుండి ఒక చిల్డ్రన్ మన దగ్గరికి వచ్చినప్పుడు వారిని వెన్నుదట్టి ఎట్లా ప్రోత్సహించాలి అనే ఒక సామాజిక నేపథ్యంతో కూడిన ఒక ఉపాధ్యాయుడు అంటే భాస్కర్ సార్గా చెప్పొచ్చు. తెలంగాణ బలిదశ ఉద్యమంలో నాతో అనేకమైనటువంటి వేదికలను సారు నాకు పిలిచి మీరు ఉండాల్సిందే చెప్పి మొట్టమొదటిసారిగా సూర్యాపేటలో డిటిఎఫ్ తరఫున నిర్వహిస్తున్న సభలో మాజీ ఎంపీ గారు బూర నరసయ్య గౌడ్, నేను అప్పుడు గెస్ట్గా పోయినాం. ఒక నిబద్ధతమైన ఆలోచనతో ఉన్న టీచర్లంతా అక్కడికి వచ్చి సమావేశమైనారు. ఆ రోజు నుండి మొదలు ఈనాటి వరకు అనేకమైన చిన్న కార్యక్రమ, పెద్ద కార్యక్రమం అనకుండా అనేక కార్యక్రమాలకు ఒక ఆశయంతో, ఆశయ మార్గాలతో ఉన్నటువంటి ఒక మంచి మాట చెప్పే ప్రతి వ్యక్తిని వెతికి ఈ వేదిక మీదకి వేసే ఒక సామూహికమైనటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి భాస్కర్ సార్. వారికి ఈరోజు సభాధ్యక్షత నిర్వహిస్తున్నారు. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, నేడు గెస్ట్ కుంభం అనిల్ కుమార్ గారు గారు వారు నిజానికి కూడా కుంభం అనిల్ కుమార్ రెడ్డి అంటే మాకు ఎప్పుడు బాగా ఫోకస్ అంటే ఆ పేరు బాగా వచ్చింది అంటే ఎలక్షన్ రిజల్ట్లో వచ్చింది. ఎలక్షన్ అయినాక రిజల్ట్ వస్తుంటే అరే కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి దూసుకొస్తుందని చెప్పి అందరం మేము అనుకునేవాళ్ళం. నిజానికి కూడా మంచి మీకు అదృష్టం, ఒక యంగ్ డైనామిక్ ఒక ఆలోచనతోటి ఒక ఎట్లా అంటే నా పక్కన కూర్చున్నారు చూసినా తను ఎప్పుడు ఒక ఫైర్ లాగా అంటే నిలకట నిబద్ధత అంటే ఒక నిబద్ధత కూడినటువంటి ఆలోచనతో నేను ఒకరికి టైం ఇచ్చిన కదా అక్కడ కూడా బాధపడతారన్న ఒక ఆలోచనతో కూర్చున్నటువంటి ఆ ఎమ్మెల్యే గారు నిజాన్ని చెప్తున్నారు. తను ఇలాంటి పాఠశాలకి ఈ నేను వింటున్నాను ఎన్ని ఎకరాలు ఉంది గ్రౌండ్, ఎవరు ఇచ్చినారు, ప్రహారీ గోడ ఎంత ఉంది అని చెప్పి తను తెలుసుకుంటున్నాడు. తను కూడా ఈ స్కూల్కి ఏదో చేయాలనే దృక్పథంతో ఉన్నారు. వారికి అదేవిధంగా సార్ మిత్రులు అన్నారు హరిప్రసాద్ గారు, ఈ పాఠశాల సారు శిష్యుడు, సారు విద్య బోధించిన శిష్యుడు ఒక ప్రొఫెషన్గా ఒక ఉన్నత స్థాయిగా ఉన్నాడంటే అంతకంటే ఇంకా ఉదాహరణ ఏం లేదు. ప్రభుత్వ పాఠశాలలు ఏమిచ్చిందంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను, ఈ వేదిక మీద ఉన్నటువంటి విద్యావంతులను, ఈ వేదిక మీద ఉన్నటువంటి ఎందరో గొప్ప అన్ని రంగాల్లో మీరే అన్నారు. బైలా మల్లారెడ్డి గారు ప్రపంచంలోనే ధనికవంతులని చెప్పారు ఇంతకుముందు ఎంపీపీ గారు మాట్లాడు. అంటే ఇంత మంచి గొప్ప సంపద ఇచ్చినటువంటి ఈ పాఠశాల ఎందరిలో ఉన్నత అరవై ఏళ్ళ వసంతాలలో ఎన్నో జీవితాలకు వసంతాలు పంచిన ఈ పాఠశాల. ఇంతకంటే ఈ దీన్ని గుడి కంటే గొప్పగా మొక్కొచ్చండి. ఈ గ్రౌండ్లో, ఈ పాఠశాలలో, ఈ తరగతి గదుల్లో అరవై సంవత్సరాలుగా ఎన్ని వేల మంది విద్యార్థులకు అక్షర ఉషోదయం కల్పించి వారి వారి జీవితాలలో ఎందరికో మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి ఈ బడి, ఈ గుడి. అందుకే నేను అనిపించింది, నేను కూడా మొన్ననే మా దగ్గర, మాది గుండాల మండలం, నేను గుండాల మండలం హై స్కూల్ స్టూడెంట్ని. నేను గెస్ట్లో పిలిచిన అక్కడ కూడా నన్ను గెస్ట్ అంటే గొప్ప కాదండి. గెస్ట్ అంటే ఏంటంటే ఉన్న దాంట్లో మాకు నాలుగు మాటలు చెప్తారు, లేకుంటే ఈ సమాజంలో గొప్ప ఉన్నత స్థాయిలో ఉన్నారు అని దానికోసం ఇన్స్పిరేషన్గా చెప్పడానికి కోసం చేసేది ఈ ప్రక్రియ. అయితే నేను చదువుకుంటప్పుడు నన్ను ఎంతమంది గుర్తుపట్టారు చెప్పండి అని స్టూడెంట్స్ని అడిగిన నా తోటి మిత్రులు. మొత్తం కలిపి పదహారు మంది చేయలేబట్టారు, డెబ్బై నాలుగు మందిలో పదహారు మందికి నేను తెలుసు చదువుకుంటప్పుడు. కానీ ఇప్పుడు ఈ సమాజానికి తెలుసు. నేను చదువుకున్నప్పుడు పదహారు మంది తెలవలే, ఇప్పుడు యావత్ సమాజానికి తెలుసు. ఇది ఎక్కడిదంటే ఆ పాఠశాల ఇచ్చినటువంటి ఒక విద్యనే. నేను మొదటిసారి నాది నల్లగొండ జిల్లా, నల్లగొండ బిడ్డను. నల్లగొండలో ఎన్ని ఎన్ని దుర్భర పరిస్థితులు ఉందో మీకు తెలుసు. ఎవరు మేము వేదిక మీదకి రాగానే పూల గుచ్చాలు ఇచ్చారు. సంతోషం ఏంటంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుండి అవే స్కూల్ పక్కనే పరిహార అంటే స్కూల్ ఆవర్లో ఉన్న పువ్వులను బొకేలా చేసి ఇవ్వడమే గెస్ట్లకు. ఇది మారలేదు, అదే ఇవ్వాలి, అదే మన కల్చర్, అదే మన సంస్కృతి. ఎందుకంటే మన ఒడిలో పెరిగిన పువ్వులు, ఆ పువ్వులోనే అర్థం ఉంది. అందులో మోదుగు పువ్వు కూడా ఉంది. మోదుగు చెట్టు ఇప్పుడు వర్షాకాలం పోయి శీతాకాలం పోయి ఎండాకాలం వస్తున్న క్రమంలో ఆకులు రాలిపోయి ఒక ఎర్ర వర్ణంతో ప్రతి పువ్వు వికసిస్తూ ఈ ప్రకృతిలో నేనున్నానని ప్రకృతి సిగలో వికసిస్తూ కనిపిస్తున్న ఒక ఎర్ర చందనం ఆ మోదుగు పువ్వులు. ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు కూడా ఆ మోదుగు పువ్వుల తీరే కింద నీళ్లున్నా లేకున్నా బండరాళ్లలో ఎక్కడో దుర్భరమైన పాడుబడ్డ భూముల్లో పెరిగి ఈ ప్రకృతి సిగలో ఎర్రని వర్ణమై పూసిన మోదుగు పువ్వులు ఎన్నో, ఆ మోదుగు పువ్వులు ఎన్నో ఎన్నో విష విషయాలకు సాంకేతికంగా నిలుస్తుంది ఆ మోదుగు పువ్వు. అందుకనే ఈ గడ్డలో పుట్టి ప్రధానంగా ఎంతోమంది ఎంతోమంది త్యాగం కోసం, విముక్తి కోసం, మార్పు కోసం అనేక నేపథ్యాల్లో కూడిన పోరాటాలు చేశారు. కానీ అందులో విద్యా పోరాటం కూడా గొప్పదే. ఒకప్పుడు సావిత్రిబాయి పూలే ఎంత అసమానాలు ఒదిగి విద్య నేర్పించిన పట్టుదలతోటి ఆమె బయటకు వచ్చి ఒక మా ఒక ఈ సమాజంలో మొదటి ఉపాధ్యాయురాలుగా నుండి ఎంతో నేపథ్యాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. అందుకే బుద్ధుడు లోకం చదివి జ్ఞానబోధ చేసేనంట, అంబేద్కర్ చదువును చదివి రాజ్యాంగం రాసిందంట, గట్ల నేను అయితానేమో అయ్యా, కట్లు తెంచుకుంటానేమో అయ్యా, ఓ అయ్యా కట్లు తెంచుకుంటానేమో అయ్యా. చదువంటే చీకటి చీల్చే దారి రే కంటేనయ్యా, చదువంటే బతుకును చూసే వెలుగురే కంటేనయ్యా, చదువంటే దొంగలు దోయని తరగని అస్తమిటయ్యా, సారు మాకు చెప్పినాడే అయ్యా, సక్కనైన మాటన్నాడే అయ్యా, ఓ అయ్యా సక్కనైన మాటన్నాడే అయ్యా, చదువుకోను పోతానయ్యా, చదువుకోను పోతానే, చదువుకోను వద్దంటే చేదు ముంగి చేస్తానే, బడికి నన్ను పంపాలే మాయ్యా, చదువుకు పంపాలే మాయ్యా. ఒకప్పుడు పిల్లలు తల్లిదండ్రులను ప్రాధేయపడి బడికొచ్చే, ఇప్పుడు తల్లిదండ్రులే పిల్లలను మంచిగా రెడీ చేసి అన్ని వసతులు ఇచ్చి బడికి పంపిస్తారు. అంటే తల్లిదండ్రుల్లో ఎంతో మార్పు వచ్చింది, నా పిల్లవాడు చదువుకోవాలని చెప్పి. ఆ నుండి ఒక క్రమంలో ప్రభుత్వాలు ప్రభుత్వాలు నిర్వీర్యం చేస్తున్నాయి, ప్రభుత్వాలు లేకుంటే పాఠశాలలు నడపట్లేదు ఇప్పుడు అనేది ఎందుకో నాకు నేను అట్లా తీసుకోను. ప్రభుత్వాలు ఉండాలి, ప్రభుత్వాలు బాధ్యతగా ఉండాలి, ప్రభుత్వాలు బడ్జెట్లో ఇలాంటి విద్యాలయాలకు బడ్జెట్ కేటాయించాలి, విద్యార్థులకు బోధన సంబంధించినటువంటి అవక వసతులు కల్పించాలి. కానీ ఆ ప్రభుత్వం మీద డిమాండ్ ఖచ్చితంగా ఈ సమాజం మీద ఉండాలి. ఈ సమాజాన్ని డిమాండ్ చేయాలి. ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, వట్టి పోతారా, మాకున్న సమస్యలకి ఇవి ఉన్నాయి సార్, అలా ఒకటో రెండో పరిష్కరించంటున్నాం, అది మన డిమాండ్. ఇలా మీకు అదృష్టవశాత్తు దాతలు దాతృత్వ హృదయంతో లక్షల కోట్లు ఇవ్వచ్చు, కానీ మాలాంటి మారుమూల ప్రాంతాల్లో ఎవరు కూడా ఆ పాఠశాల వైపు చూడని వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ పాఠశాల గురించి ప్రశ్నించే వాళ్ళు కావాలి, ఆ పాఠశాలను ప్రశ్నించే సమాజం కావాలి. ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా నిర్వీర్యం చేసి ప్రభుత్వం చేతులు ఎత్తేస్తుందని మన నుండి రావద్దు. ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిందే. బడి ఉన్నా లేకున్నా అక్కడ ఉపాధ్యాయులు ఉండాలి, బడి ఉన్నా లేకున్నా వసతులు ఉండాల్సిందే, బడి ఉన్నా లేకున్నా అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాల్సిందే. వాళ్ళు ఎన్నో త్యాగాలను ఇక్కడ ఐదు ఎకరాలు ఇంత నడిబొడ్డున, నగర నడిబొడ్డున ఐదు ఐదు ఎకరాలు ఉందంటే మాటలా అండి? అప్పుడు ఎవరు ఇచ్చిరో ఈ భూదాత గొప్ప మనస్తత్వంతో ఇచ్చిర్రు. ఎన్ని ఎంతమంది ముందు తరాలకి ఇది ఉపయోగపడాలని కలగన్నారు. ఇంకొకటి, పిల్లలకు ఓటక్కుంటే పిల్లలకు ఓటక్కుంటే ఇక్కడ ఈ గ్రౌండ్ అంతా నిండేది అని ఒక మహనీయులు చెప్పేది. పిల్లలకు ఓటక్కుండి ఉన్నట్లయితే వారి దగ్గరికి ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి కూడా వారికి మేము ఈ సదు ఈ సదుపాయాలు ఇస్తాం అని చెప్పి ఇలా ఏసీ రూమ్లలో ఉండే పరిస్థితి ఉండు. కానీ పిల్లలకు ఓటక్కు లేదు, కానీ పిల్లల తల్లిదండ్రులకు ఉన్నది. ఇవాళ పిల్లలే పిల్లల తల్లిదండ్రులకు ఏం సబ్బు వాడాలో, పిల్లలే పిల్ల పిల్లల తల్లిదండ్రులకు ఏ స్మార్ట్ ఫోన్ వాడాలో, పిల్లలే పిల్ల పిల్లల తల్లిదండ్రులకు ఏ టీవీ కొనాలో, ఏ సమయానికి ఏ ఛానల్ చూడాలని నేర్పిస్తున్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా, అంతకుముందు కూడా జరిగింది అదే. తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ప్రజలు కదలడానికి కావలం కేవలం ఒక పిల్లలు, విద్యార్థులు, తల్లిదండ్రులు చెప్పారు, మనము మనము అమ్మ మేము మా మా పాఠశాలలో ఈ చర్చ జరుగుతుంది, మీరు కూడా ఆ చర్చను అనుసరించండి, ఆచరించండి అని చెప్తున్నారు. అందుకనే ఒకటే ప్రభుత్వ పాఠశాలలు నిజానికి కూడా ఒకప్పుడు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ నాకు అనిపించింది, ప్రభుత్వము హాస్టళ్ళు ఏర్పర ఏర్పరచకుంటే కోదారి శ్రీను నేను చదువుకోకపోయాను. కోదారి శ్రీను నేను ఒక ఐదు ఐదు కిలోమీటర్లు నడుచుకుంటా పోయి ఐదో తరగతికి ఐదు కిలోమీటర్లు నడుచుకుంటా పోయి చదువుకునేవాడిని. ఐదో తరగతికి ఐదు కిలోమీటర్లు నడవాలంటే ఇబ్బంది అని చెప్పి తల్లిదండ్రులు చిన్న వయసులో ఇంత నడవలేమని చెప్పి బడేపోతే ఏమవుతుందంటే అప్పుడే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఏర్పడి హాస్టల్లో మీ ఇంతకుముందు సార్ అన్నారు, ఈ స్కూల్కి అడ్మిషన్ కావాలంటే చాలా కష్టం ఉండే అని. అప్పుడు హాస్టల్ వచ్చినప్పుడు, ప్రభుత్వ హాస్టల్ వచ్చినప్పుడు మాకు అడ్మిషన్ కావాలంటే చాలా కష్టం ఉండే. అప్పుడు ఎంత దూరం విద్యార్థులు ఐదు కిలోమీటర్ల ఆరు కిలోమీటర్లు అయితే ముందుగా ఎక్కువ దూరం ఉన్న గ్రామ విద్యార్థులకు ఈ హాస్టల్లో సీట్లు ఇచ్చి చదివిద్దామని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ ఆలోచనలో నిలబడ్డ స్టూడెంట్ అంటే నేనే. కోదారి సీన్ అంటే మీకు కొంతమంది తెలియదు అనుకుంటా అన్న, ఈ లైట్లన్నీ మాకే కళ్ళకి ఏం కనిపిస్తలేవు అటు పెట్టండి. కోదారి సీన్ ఎంతమంది పేరున్నారు? చేయలే, ఒక్కరు ఒక్కరిద్దరు అన్న లేపండి ప్లీజ్. సంతోషం. సరే, నేను ఎంతమంది తెలుసు ఇప్పుడు ఈ ఈ గ్రౌండ్లో రెండు మూడు వందల మందిలో నలుగురికి తెలుసు. కానీ నేను ఒకటి అంటున్నా, నేను తెలియకున్నా నా పాట ఎంతమంది తెలిస్తే నేను ఇప్పుడు చూస్తా. చేసుకొని బతుకుదామని సెలగాలల్లా బోర్లేస్తే అప్పులోతు ఎక్కువ ఎసుక నీళ్లు ఎల్లకపాయే, కాలం కరకరమని కడుపు మీద కొట్టిపాయే, అప్పులొడ్డి తాళాలేక ఆత్మ చచ్చిపాయే, సిన్నానాడు రో కొడుక సింతా జందకు రో బిడ్డ సిక్కిపోతావో కొడుక, సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు, ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమస్తుల్లో బిడ్డ, సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు, ఎక్కడున్న రాజాలు నువ్వు సుఖంగుండు రాజాలు. వినరా? ఏడు గడిసిపాయ దినము గడిసిపాయ ఎట్లా ఉందో బిడ్డలు నా ఇల్లు తొవ్వ మరిసిపోయిరో, సద్దుల పండుగ దగ్గరికొచ్చింది తీసుకురమ్మని చెప్పుదో కొడుకుల తొలకరమ్మని చెప్పుదో బిడ్డల. వినరా?
గుండు పైలంగుండు అమ్మ మాయమ్మ, ఇల్లు పైలంజోడు తల్లి మాయమ్మ, బతుకు బరాడాయ సేత జనాడాయ చేసేది నేలేక సంచారం పోతున్న బతుకు దొరువు కానీ అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ. విన్నారా? ఎంతమంది ఉన్నారు? అందరూ ఇంకా సపోర్ట్ కొట్టాలన్న. ఇంకోటి ఇప్పుడు కూడా కొంతమంది తెలిసినట్టున్నారు, ఈ పాట అందరూ తెలిసి అనుకుంటారు. సుడు సుడు నల్లగొండ గుండె నిండా ఫ్లోరైడ్ బండ, సుడు సుడు నల్లగొండ గుండె నిండా ఫ్లోరైడ్ బండ, బొక్కలో తెరవేలిన బతుకోలు నల్లగొండ జిల్లా దుఃఖమెల్లా తీసే దన్నాళ్ళు, నల్లగొండ జిల్లా దుఃఖమెల్లా తీసే దన్నాళ్ళు, సుడు సుడు నల్లగొండ. తెలుసా ఈ పాట? ఇదే పాటలను రాసిన కోదారి శ్రీను నేనే. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఎంత అవసరం అంటే నల్లగొండ జిల్లా అన్ని రకాలుగా హింసపడింది, వలసలతోటి నీళ్లు లేక తాగు సాగు నీళ్ళు లేక ఇబ్బంది పడ్డది. ఆ ఆ గోసలు ఆ వలపోతల నుండే పుట్టింది ఆ అక్షరమే ఈ పాట. ఎన్నాళ్ళీ సహింపులు తెగదెంపుల తప్ప జరుపు ఎంతైనా ఏదైనా తెగిస్తేనే తెలంగాణ, ఆంధ్ర వలసవాదులార ఎల్లకుంట పాతరే, పల్లె పల్లె జరుగుతుంది తెలంగాణ జాతరే. అసైతుల కాళ్ళ గజల పోరాటం పొద్దులై ఎర్ర కళ్ళ పగలులై కుట్రదారు ఎత్తులను చిత్తు చేసే శక్తులై పొక్కిలైన వాకిళ్ళను కాలను తీర్చరా, ఎక్కిపడే పల్లెలను ఎదల కద్ది కదలరా. అసైతుల కాళ్ళ గజల, అసైతుల కాళ్ళ గజల. సకల జన సమ్మె జరుగుతున్న క్రమంలో ప్రజలందరినీ ప్రజలందరినీ చైతన్యం నుంచి రోడ్ల మీద వంట వార్పు ఇవన్నీ చేస్తున్న క్రమంలో మళ్ళీ ఇలాంటి పాటలు అందియాలని చెప్పి అప్పుడు రాసిన పాటలు ఇవన్నీ. అంటే మన ఉమ్మడి నల్లగొండ చరిత్ర ఏంటంటే గొప్పగా త్యాగాలకు కానీ, మలేషియా పోరాటం కానీ, తెలంగాణ సాయుధ పోరాటం కానీ కవులు కళాకారులు ముంద ముందుండి ఇవి అనేకమైనటువంటి ఉద్యమాలు జరిపించారు. అదే దిశలో ప్రభుత్వం ఏ ఇక్కడ కవులు కళాకారులు ఏ ప్రైవేటు పాఠశాలలో చదివిన వాళ్ళు కాదు. కవులు కళాకారులు ఎక్కడో కార్పొరేట్ కళాశాలలో లేదా ఎక్కడో పేరొందినటువంటి విదేశాల్లో చదివిన వాళ్ళు కాదు. జీవితాన్ని చదివి బతుకుల నుండి వచ్చిన వాళ్ళు. గంజి ఈ రోజుల్లో అంటారు పేరుకి గంజి గట్టికతోటి తిని కష్టపడి చదువుకున్నామంటే మన పిల్లలు అరే మీ నాన్న గంజి గట్టిక తిని కష్టపడి చదువుకున్నారు అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఎక్కడికైనా ఏదో సూప్ తాగి మంచిగా నూడిల్స్ తిని బతికిరు అనుకుంటున్నారు. అలా అలాంటి కల్చర్కి వచ్చిన సమయంలో ప్రభుత్వ పాఠశాలలు వాటిని కాపాడుకునే దిశగా తల్లిదండ్రులకు ఎంతైతే బాధ్యత ఉందో అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలకు, యువతకి, పూర్వ విద్యార్థులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా ఆ బాధ్యత ఉండ ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, నిజానికి కూడా ఒక అక్షరం ఒక అక్షరం ఆయుధమైతే దోపిడీ వ్యవస్థను కుదుటలతోటి కుదిపేస్తుందని మహాభా మహానవీయులు ఎంతోమంది చెప్తున్నారు. ఒక అక్షరం విజ్ఞానం అయితే నువ్వు ఎంతో మందిని విరసింపజేసే వికాసవంతమైన మార్గాన్ని చూపొచ్చని చెప్తుంది. ఒక అక్షరం నీ చెంతన ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడి పోయినా డబ్బుల కంటే ఎక్కువ ధైర్యంగా ఈ ప్రపంచాన్ని చుట్టూ రావచ్చు అని చెప్తుంది. అదే అక్షరం నీకు దూరం అయితే అణిగి మణిగి అనేక సందర్భాల్లో నీవు నిస్సహాయ స్థితిలో దీనంగా ఒక ఎంత తెలివి ఉన్నా ఒక బానిసలుగా ఉండే పరిస్థితిని నెలకొల్పుతుంది. అందుకే ఓ అక్షరమా మా పేద బడుగు బలహీన నిస్సహాయత స్థితిలో ఉన్నటువంటి పిల్లల ఒడి చేర్చి అక్కడ మీరు ఆ జీవితాలను వికసింపజేయాలని కోరుకుంటుంది. అందుకే మేమంటాం, చదువురాని తల్లిదండ్రులు ఈ బడి కంపౌండ్లోకి వచ్చి ఒక పిల్లగాన్ని ఐదు ఐదో అది ఫైవ్ ఏమన్నా ఫోర్ ప్లస్ వన్ సార్, ఇప్పుడు ఐదేళ్ళ చేయించు ఫైవ్ ప్లస్ వన్ మొదటి తరగతిలో చేయి ఆరు సంవత్సరాలకు తీసుకొచ్చి నీకు సార్ మా పిల్లగాడు వచ్చిందంటే జైలు చేసుకోండి అంటే ఏం పేరు అంటే పలానా మల్లయ్య అని చెప్పి సార్ దండం పెట్టి ఆ రోజు వెళ్ళిపోతే ఆ విద్యార్థి తల్లిదండ్రులు ఏనాడు రాడు ఒకప్పుడు. అందుకే మా పిల్లలు మట్టి ముద్దలు సార్, మీ చేతుల్లో పెడుతున్నాం, మా కొడుకుల్ని ఎట్లా చేసి మీరే భయం చెప్పాలంటారు. ఇప్పటికి కూడా పిల్లలు ఇంటికాడ ఎన్నుకుంటే సార్ దగ్గరకు వచ్చి సార్ మీరు భయం చెప్పాలంటారు. కానీ నేను ఒక సందర్భంలో వందే మాతరం ఫౌండేషన్ తర్వాత సర్వశిక్ష అభియాన్ దీంట్లో చేసినప్పుడు హైదరాబాదులో ప్రభుత్వ పాఠశాల పాఠశాలల పైన కొంత పాటలు అందివ్వాలనే ఉద్దేశంతో ఉన్న రచయితల్ని ఎంచుకున్నట్టయితే రచయితల నేను అదృష్టం ఏంటంటే ప్రభుత్వ పాఠశాల చదివి ప్రభుత్వ హాస్టల్ నుండి చదువుకున్న వ్యక్తిగా నేను వాళ్ళకు గుర్తి గుర్తించబడిన అప్పుడు నాతోటి రాయించారు పాటలు. అవే మీకు చెప్తున్నాను. ఒకప్పుడు టీచర్ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి చదువు అంటే ఒక సరస్వతి, ఆ సరస్వతికి ప్రతిరూపాలు పిల్లలు. ఆ సరస్వతి దగ్గర పూజారులు ఎవరంటే ఉపాధ్యాయులు. ఈ బడి అనే గుడి మెట్లు ఎక్కిన తల్లిదండ్రులు ఒక్కటి వేడుకుంటున్నారు. ఆ వేడుకే నేను నా అక్షరం ద్వారా ఏ తల్లిదండ్రులైతే ఆశయంతో, ఏ తల్లిదండ్రులైతే నా పిల్లల బతుకులు మారుతాయని ఆశతోటి ఈ పాఠశాల పంపించారో ఆ పిల్లల పక్షాన నేను ఒక అక్షరం రూపమై అక్షరమాలను అందించిన అది అలా అన్ని మన రాష్ట్రంలో అనేకమైన పాఠశాలలో అనేకమైనటువంటి సోషల్ మీడియాలో ఇంకా ఉంది ఆ సాంగ్. మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఆ బడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా, మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో వేసినం, పాదాలకు వందనాలయ్యో మా ఉపాధ్యాయులారా, మా బిడ్డలు మీ బిడ్డలు అనుకో మా ఉపాధ్యాయులారా, మా ఊరి బడులకు దండాలో మా ఉపాధ్యాయులారా. చదువానే గంధం లేక సంసారం ఈదన లేక చిత్రమయ్యి చితికిపోయి అలసిపోయిన బతుకులు మేం బడులు మేం చదువులు కొనలేమయ్యా, మా బడులే ఈ బడులయ్యా, మా పిల్లల బతుకులను మార్చేది మీరే సారు, మా బతుకుల వెలుగులను నింపేది చదివే సారు, మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా, ఆ బడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా, మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో వేసినం, పాదాలకు వందనాలయ్యో ఓ ఉపాధ్యాయులారా, మా బిడ్డలు మీ బిడ్డలు అనుకో మా ఉపాధ్యాయులారా అంటూ వేడుకుంటూ ఇంతకంటే ఏం చేయలేమండి. మా పిల్లలే మీ చేతిలో పెట్టినాం, మాకు మీరు దేవుళ్ళతో సమానం అని మా పిల్లల జీవితాలను మీరు చక్కదిద్దండి అని చెప్పి అప్పీల్ చేస్తూ వేడుకోవడం జరుగుతుంది. అందుకోసమే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలనైనా అధికారులైనా బడులు మావి, ఈ సంపద సామూహిక సంపద, దీన్ని మీరు రక్షించుకోవాలని చెప్పి ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు భాస్కర్ సార్ గారికి, ఈ పాఠశాల యజమాని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు కోదారి శ్రీను గారికి. నిజానికి గంటకు పైన మాట్లాడగలరు, పాడగలరు చాలా విషయాలు. ముఖ్యంగా అన్ని పాటలలో తెలంగాణ ఉద్యమంలో సార్ చెప్పినట్టు అనేక కార్యక్రమాల్లో కలిసి పాల్గొన్నప్పటికీ ఈ మామూరు బడులు అనేటువంటి పాట కలిసి వేస్తుంది. నిజానికి కళ్ళ పొంటి నీళ్లు కూడా వస్తాయి, ఎమోషనల్ కూడా అవుతారు. నిజానికి ఇప్పుడు కొంత టెక్నాలజీ డబ్బులు ఎక్కువ ఉండి ప్రైవేట్ పాఠశాలలో ఉండొచ్చు, కానీ మొత్తము ఉపాధ్యాయుల మీద ఆధారపడి నేను ఆత్మకూరులో పనిచేస్తున్నప్పుడు అక్కడ కూడా సార్ రెండు సార్లు పిలిచాను నేను. ఎక్కడికి వెళ్ళో అక్కడ నాలుగు హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్లో కరీంనగర్ ఇక్కడ పిల్లల్ని చేర్పించి కరీంనగర్ పోతారు. నిజానికి ఆ పిల్లల్ని అక్కడ వదిలిపెట్టి నెలల తరబడి పోతున్నప్పుడు నిజానికి బాగా బాధేస్తుంది. సార్ చెప్పిన దాంట్లో అక్షరాల నిజం. ఆ పాట బాగా నాకు ఎమోషనల్ అయింది. ఆ ఒక్క పాటను దృష్టిలో పెట్టుకునే సార్ను ఈ కార్యక్రమాన్ని కూడా పిలవడం జరిగింది. కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలి కోదారి శ్రీను గారికి. చాలా ఇంతకుముందు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు, సారే పాటని అంటే సారే రాసిన చాలా వందల పాటలు ఉన్నాయి సార్, మచ్చుకు మాత్రమే. మొత్తము అంశాలను మరొకసారి మనం సపరేట్గా సార్ను ఒక్కరిని పిలిపించుకుని ఏర్పాటు చేద్దాం. మన తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడిపోయిన తర్వాత కూడా సంస్కృత కార్యక్రమాలు ఉంటాయి. అవసరమైతే సార్తో కూడా కొన్ని పాటలు పాడించుకుందాం. దయచేసి ఎవరు కూడా పోవద్దు అని తెలియజేస్తూ సార్కు ఫోన్లు వస్తూ ఉన్నాయి ఎమ్మెల్యే గారికి. దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యను, ఈ పాఠశాలను ఈ ప్రాంతంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి మీ వంతు సహకారాన్ని కూడా నేను ఆహ్వా సారును ఆహ్వానిస్తూ సార్ను మాట్లాడవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.